Ganapati నవరాత్రులు జరుగుతున్నాయి. గణము నుంచి గ్రామం వచ్చింది. గణపతి అంటే గ్రామానికి అధిపతి కదా. గణపతి అంటేనే గ్రామానికి అధిపతి. గ్రామంలో ఉండే అన్ని కులాల వాళ్ళు కలిసి పూజించాలి. నేను అన్ని కులాల వాళ్ళని ఎందుకు చెప్తున్నాను? ప్రతి కులానికి ఒక దేవత ఉంది. ఏ కులం వాళ్ళు ఆ దేవతను పూజించుకుంటారు. కానీ అన్ని కులాల వాళ్ళు కలిసి పూజించేది ఏది? విఘ్నేశ్వరుడు. అంటే దేవాలయం కూడా. మిగతా దేవీ దేవతలు ఎవరికి ఇలా మంటపం పెట్టి నడిబజార్లో ఒక విగ్రహాన్ని తయారు చేసి చేసేటువంటిది లేదు. ఇప్పుడు మన వాళ్ళు కూడా బెంగాలు ఒరిస్సా వాళ్ళని చూచి ఈ దేవీ నవరాత్రులప్పుడు అమ్మవారి పెండాల్స్ వేస్తున్నారు, కానీ అది లేదు. ఒక వినాయకుడికి మాత్రమే అది. ఎందుకంటే ఆయన గ్రామానికి నాయకుడు, గ్రామాధిపతి గణపతి. పైగా మట్టితో బొమ్మ చేస్తున్నాం కదా, మట్టి ఎక్కడ తెచ్చాం? చెరువులో. పండగ చేసాం, నిమజ్జనం చేసాం, ఎక్కడికి పోయింది? చెరువులోకి. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోయింది. ఇది తత్వం. ఇది కూడా అంతే, ఇది కూడా మట్టి బొమ్మే, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోతుంది. ఈ నిమజ్జనం చేసేటప్పుడు వీడికి అర్థం కావాల్సింది ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చి అక్కడికి పోతుంది అర్థం కావాలి నిమజ్జనం చేసేటప్పుడు. దీని వెనక సైన్స్ ఉంది, దీని వెనక సైన్స్ ఉంది. హిందుత్వంలో ఉండేటువంటి విశేషం ఏంటంటే అన్నింటినీ సమ ఏమంటాం సమన్వయం చేస్తుంది, సంతులనం చేస్తుంది. ఇప్పుడు ఇరవై ఒక్క పత్రులు ఉన్నాయి. మీరు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వయసులోనే గ్రామాల్లో ఏం చేస్తారు? ఇక్కడ ఇట్లాంటి దగ్గర కూడా చేస్తారు. రేపు వినాయక చవితి అంటే ఈరోజు ఒక సంచి చేసుకుని బయలుదేరి మొత్తం కోసుకొచ్చుకుంటారు ఊర్లో పడి. అంటే పదో తరగతి వయసు వచ్చేటట్టుకి వీడికి ఇరవై ఒక్క రకాల పత్రుల పేర్లు తెలుసు.
పత్రుల పేరు
పత్రులు కాదు అవి, మూలికలు. జిల్లేడు దేనికి పనికి వస్తుంది, ఉత్తరేడాకు దేనికి పనికి వస్తుంది, గరిక దేనికి పనికి వస్తుంది, ఉమ్మెత్త దేనికి పనికి వస్తుంది వాడికి తెలుసు. కాబట్టి వినాయక చవితికి ముందు రెండు రోజులు బొటానికల్ టూర్ పూర్తి చేస్తాడు. పదో తరగతికి వచ్చేసరికి వాడికి
సైన్స్.
చిన్న కిట్, మెడికల్ కిట్ వాడి చేతిలో ఉంటుంది. చిన్న చిన్న వాటికి వాడే వైద్యం చేసుకుంటాడు. చిన్నప్పటి నుంచే ప్రకృతితో కలిసి జీవించడం నేర్పించారు. చిన్నప్పటి నుంచి ప్రకృతితో స్నేహం చేయడం నేర్పించారు. చిన్నప్పటి నుంచి ప్రకృతి నుంచి మనం మనల్ని ఎట్లా కాపాడుకోవాలో నేర్పించారు. దాంతోపాటు అక్కడ తీసి పత్రి పెట్టి వినాయకుడికి పూజ చేశారు. పూజ చేసిన తర్వాత ఏమైంది? మీ ఇంట్లో పూజ చేశారు, వాళ్ళ ఇంట్లో పూజ చేశారు, వాళ్ళ ఇంట్లో పూజ చేశారు. అక్కడంతా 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 పత్రి అయిపోయింది. ఆ విగ్రహాల దగ్గర అంత పత్రి అయింది. మొత్తం తీసుకుపోయి చెరువులో వేశారు. ఈ చెరువులో వేసిన తర్వాత వారం రోజులకు బాగా మురుగుతుంది అది.
బాగా మురిగి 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 పాచి వస్తుంది. ఆ పాచి ఆకుపచ్చగా ఉంటుంది. అది ఎలా అంటే అది ఇంకా పెరుగుతూ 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 ఉంటుంది పాచి. ఇంకా అది మనం సలిదన్నం తింటాం కదా, సలిదన్నంలో పుల్లనీళ్ళు పోస్తుంటారు, గంజి పోస్తుంటే అది తీస్తుంటాం, తర్వాని అంటాం, మళ్ళీ పోస్తుంటాం, మళ్ళీ తీస్తుంటాం, అది పాడైపోదు. అది కమ్మగా పుల్లగా తీయగా ఉంటుంటుంది. రోజు అని పోసుకొని తాగుతుంటాం. మళ్ళీ అని పుల్లనీళ్ళు వాళ్ళు దాంట్లో గంజో మజ్జిగో పోసేస్తే మళ్ళీ పుల్లగా అవుతుంటాయి. దాన్ని తీపల్లే ఇంకా అది తిరుగుతూ ఉంటుందట. అంటే చెరువులు ఈ తలుపులు పైకెత్తి కాలువలో నుంచి నీళ్లు పారిస్తే నీళ్ళతో పాటు ఈ పాచి మన పొలాల్లోకి పోతుంటుంది. ప్లాంక్టాన్, ప్లాంక్టాన్ అంటారు. ఈ ప్లాంక్టాన్లో ఉండేదంతా మొత్తం పోషక విలువలు. B one B twelve B six అని మనం ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా, అది దాంట్లో ఉంటుంది. కాబట్టి భూమికి ఏది కావాలో, వరికి ఏది కావాలో, శనక్కి ఏది కావాలో అది వెళ్ళిపోతుంది. కాబట్టి మనము మన మూలికల ద్వారా మనకు కాదు, మనం తినే ఆహారాన్ని పండించుకునే వ్యవసాయానికి కూడా మందుగా వాడేటువంటి ఒక శాస్త్రీయత ఈ పండుగలో ఉంది. ఇంత ఆలోచించాలి మనం, ఇంత చెప్పాలి మనం. ఊరికనే గణపతి బప్ప మోరియా కోసం కాదు, దానికి ఇంత ఉంది.